మహాశివరాత్రి పర్వదినాన్ని చిలకలూరిపేట ప్రాంతంలో అత్యంత వైభవంగా సందడి వాతావరణంలో నిర్వహించారు. కోటప్పకొండకు భారీ విద్యుత్ ప్రభలు ఏర్పాటు చేసుకుని మొక్కులు తీర్చుకునేందుకు కోటప్పకొండ తరలి వెళ్లారు. భక్తుల సౌకర్యార్థం స్వచ్ఛంద సంస్థలు ఉచిత అల్పాహార, మజ్జిగ, త్రాగునీటి కేంద్రాలను ఏర్పాటు చేశాయి. మహాశివరాత్రి సందర్భంగా పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ అరవపల్లి సురేష్ కుమార్, చేవూరి కృష్ణమూర్తి, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు, అయ్యప్ప స్వామి దేవస్థాన committee chairman Vellampalli Vellampalli Ravishankar, Chilakaluripet chamber of commerce అధ్యక్షుడిగా ఎన్నికైన కొత్త మా శ్రీనివాసరావు నియోజకవర్గ ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు.
పేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. రేపు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా కోటప్పకొండ వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని ఉపవాసం ఉండి దేవుడి సేవలో జాగారం చేయవలసిందిగా కోరుచున్నాను. దానివలన మనకి పుణ్యంతో పాటు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు వారానికో పది రోజులకో ఉపవాసం ఉంటూ దేవుడి సేవలో తరించడం వలన చాలా ఆధ్యాత్మికంగా కానీ ఆరోగ్యంగా కానీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు మహాశివరాత్రి రోజు ఆధ్యాత్మికతతో ఉండవలసిందిగా కోరుతున్నాను.
మహాశివరాత్రి సందర్భంగా చిలకలూరిపేట పట్టణంలో అతి వైభవంగా ఎన్నో ప్రభలతోటి, ఎన్నో డ్యాన్సు నృత్యాలతోటి సంబరాలు జరుగుతున్నాయి. చిలకలూరిపేట పట్టణంలోనే అతి వైభవంగా అన్ని బజార్లు కిక్కిరిసి ఈ శివరాత్రి పండుగ జరుపుకుంటున్నారు. ఈ శివరాత్రి పండుగ ఆంధ్రులకే కాకుండా యావత్ భారతదేశానికి కూడా మంచి మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తున్నాయి.
అన్ని వర్గాల
మా మా కోటప్పకొండ శివరాత్రి శివరాత్రి అంటే దేశంలో రాష్ట్రంలో కూడా చెప్పుకోదగ్గ కార్యక్రమాలు చాలా జరుగుతాయి. కోటప్పకొండ దగ్గర ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి త్రి త్రివే త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో అతి వైభవంగా తిరునాళ్ళు జరుగుతుంది. ఈ తిరునాళ్ళకి యావన్ మంది ప్రజలు కూడా ప్రజానీకం కూడా వచ్చి దర్శించుకొని తీర్థ ప్రసాద తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయన కృపకు పాత్రులుగా వస్తుందిగా మరీ మరీ కోరుతున్నాం.
రాష్ట్రపతి.
ఈ చిలకలూరిపేట పట్టణంలో కూడా అన్నదానాలు, పులిహారాలు, ప్రసాదాలు వచ్చిన భక్తులకి దాని బరువు కూడా కూడా జరుగుతున్నాయి. అందరి సహకారంతో అందరు యావన్ మంది కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. రాష్ట్రమంతా కూడా, దేశమంతా కూడా శివ పంచాక్షరి మంత్రంతో, ఓంకారనాదంతో మారుమోగుతున్న శుభవేళ. యావత్ ఆంధ్ర ప్రజలకు, యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా, హిందూ సమాజం అంతా కూడా, హిందూ సమాజం మొత్తానికి కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మన దేవాలయంలో, శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో స్ఫటిక శివలింగ రూపుడైన ఓంకారేశ్వర స్వామివారికి ఉదయం సుప్రభాత సేవతో పాటుగా విశేషమైన అభిషేకములు, అర్చనలు నిర్వహించబడుతున్నాయి. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలకి లింగోద్భవ కాల అభిషేకం జరుగుతుంది. ఈ యొక్క ప్రత్యేక అభిషేక కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ శివరాత్రి రోజున అనేక మంది యాత్రికులు మన చిలకలూరిపేట పట్టణం మీదుగా కోటప్పకొండ పుణ్యక్షేత్రానికి తరలి వెళ్తూ ఉంటారు. కాబట్టి మన దేవాలయంలో బుధవారమే కాకుండా ఈ శివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది భక్తుల సహకారంతో. కనుక యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారిని సేవించి, తరించి, తీర్థప్రసాదం స్వీకరించి, మధ్యాహ్న భోజన కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మరీ ముఖ్యంగా పరిసర గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో భక్తితో, శివపంచాక్షరి నామంతో, ఆ ఓంకార నాదాలతో స్వామివారి యొక్క ప్రభలను ఆకాశమంత ఎత్తులో నిర్మిస్తున్నటువంటి చిలకలూరిపేట పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా వారికి వారి యొక్క శివభక్తికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క భక్తి ప్రపత్తులు ఎల్లకాలం ఉంటూ స్వామివారి సేవలో గడుపుతూ స్వామివారిని కోరుకునేది ఏంటంటే అందరికీ కూడా సకల సౌఖ్యాలను అష్టైశ్వర్యాల ప్రసాదించాలని కోరుకుంటూ ఉన్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
నియోజకవర్గ ప్రజలకు, కోటప్పకొండకు వచ్చేస్తున్న భక్తులకు, చిలకలూరుపేట వ్యాపార సంస్థలకు, చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పరమశివుడు కోటప్పకొండలో కొలువై ఉన్నాడు. ఈ దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఈ శివుడు నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఈ క్షేత్రం మాత్రమే కొలువై ఉంటాడు. కాబట్టి కోటి వెలుపుల కొండ కోటప్పకొండ. కాబట్టి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు ఛాంబర్ ఆఫ్ కామర్స్.